నా పేరు గౌరీ. నమస్కారము. మేము రాయచోటికి రావడానికి కలెక్టర్ గారికి ఈ విన్నపం ఇవ్వడానికి వచ్చాము. మాకు ఎన్ని చోట్లకు తిరిగినా న్యాయం జరగలేదు, అందుకని ఆయనకి ఇవ్వడానికి వచ్చాము. మాకు ఆయన బాగా రెస్పాండ్ అయ్యారు. ఆయనకు నమస్కారాలు తెలుపుతూ, మేము సొసైటీలో ఒక ఐదు మంది పెద్ద పేరుతో ముసుకేసుకొని మాలాంటి అభాగ్యుల అమాయిల్ని అన్నిటికీ అరాచకంగా రోడ్డుకి ఈడ్చేసి మేము మళ్ళీ వాళ్ళు పరువు తీసామని ఈరోజు మళ్ళీ పరువు దావా కేసు కింద ఒక కోటి రూపాయలకు మాకు నోటీసులు పంపించారు. వాళ్ళు మా పరువు తీసేసినారు. సోషల్ మీడియాలో పెట్టి అన్ని చోట్లకి వెళ్ళి అన్ని మీడియాలలో పెట్టి మా పరువు తీసేసి మమ్మల్ని రోడ్డుకి ఏడ్చేసి, వాడు ఏకాంబరం రెడ్డి అసలు ఆర్మీలో పనిచేసినాడు, ఆయన ఏం చేసినాడో తెలియదు కానీ నన్నైతే ఆయన చాలా చిత్రహింసలకు గురి చేసి ఆయన మళ్ళీ ఇప్పుడు ఆయన ఒక పోలీసు వాళ్ళు కూడా కేసు తీసుకోకపోగా ఇక్కడికి రావడం జరిగింది. మేము ఆయన పైన అందరూ చర్యలు తీసుకొని ఆయన పైన గవర్నమెంట్ దయ ఉంచి మాకు న్యాయం చేయాలా, ఆయన్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నా. ఈ ఆనంద్, ఈ మంజుల, ఈ భారతి వీళ్ళందరూ నలభై ఐదు రూపాయలకు వడ్డీలకు ఇస్తారు. సొసైటీలో వాళ్ళకి మంచి పేరుంది. వాళ్ళని ఎట్లా ఖండిస్తారో అది గవర్నమెంట్కే వదిలేస్తున్నాం. మా మేము తిరిగి తిరిగి అలసిపోతున్నామే కానీ అన్ని ఆఫీసులకు తిరిగి అలసిపోతున్నాము. మా మొర ఆలకించిన వాళ్ళు నాదుడే లేరు. ఏకాంబరం రెడ్డికి అయితే నేను బాకీ లేను. ఆయన నన్ను హరాస్మెంట్ చేస్తున్నాడని మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. ఆయన నన్ను చాలా చిత్రహింసలకు గురి చేస్తున్నాడు కాబట్టి ఒక కంప్లైంట్ ఇచ్చిన దానికి ఇంతమందిని లాక్కొచ్చి నన్ను రోడ్లో పెట్టాడు ఆయన. ఇది వాస్తవమైన కథ. తెలి ఆయన్ని ఎట్లా శిక్షించాలంటే అలా భయంకరంగా శిక్షించాలి ఆయన. హరాస్మెంట్.
ఒక్క మీరు ఒక్క రూపాయి కూడా బాకీ లేరా?
నేను బాకీ లేను.
మరి ఏదో పేపర్ చూపించారు ఇంతకుముందు బాకీ ఉన్నట్టు ఏదో మొబైల్లో మీరు
ఎవరు? మేము వేసేసాము, అన్నీ అయిపోయినాయి, అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతం ఆయనకు మేము బాకీ లేము.
క్లియర్.
అనవసరంగా నన్ను ఈడ్చి గల గలీ చేస్తున్నాడు. సుజాత అనే ఆవిడని, నళిని అనే ఆవిడని, లావణ్య అనే ఆవిడని, పద్మప్రియ అనే ఆవిడని, ఇంకొక ఒక పది పదహైదు మంది ఆడవాళ్ళని హరాస్మెంట్ చేస్తున్నాడు ఆయన, ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఇంకా వాళ్ళందరూ మీడియా ముందరికి రాలేక ఇళ్లల్లో సమస్యలకు భయపడి బయట వస్తే గలీజ్ అయిపోతామని భయపడి ఇళ్లల్లో ఉంటున్నారు. ఇరవై మంది ఆడవాళ్ళు ఉన్నారు. నలభై ఐదు రూపాయలు వడ్డీలకి ఇస్తాడు. అప్పు లేని వాళ్ళని లాగుతాడు, అప్పులు ఇచ్చిన వాళ్ళని లాగుతాడు, అందరినీ లాగుతాడు. ఆయన ఏం పెద్ద ఫైనాన్సర్ కాదు, ఊరికే ఆయన ఎక్స్ ఆర్మీ. ఆయన ఒక సంవత్సరమే చేశాడు, లైసెన్స్ లేదు ఎవరికే కూడా. ఇక్కడ ఉన్న ఫైనాన్సర్లలో ఎవరికి ఫైనా ఇది లేదు. కాదరవల్లి అని ఆయన బ్రోకరిజం చేస్తాడు వీళ్ళ ఐదు మందికి, ఈ ఐదు మంది ఫ్యామిలీలకి. ఈ బ్యూటీషియన్ ఆయన కాదరవల్లి, ఈ బ్యూటీ పార్లర్ భారతి అనే ఆవిడ అందరికీ సెటర్ ఇస్తుంది. అందరినీ మనుషుల్ని పెంచకపోతే వాళ్ళకి సెటర్ ఇచ్చి బ్రోకరేజ్ నడుపుతుంది. ఆవిడ వచ్చి సోషల్ మీడియాలో మా ఫోటోలు పెట్టింది గుడికి వెళ్తే, దాన్ని ఖండించిన వాళ్ళు ఎవరు లేరు. అసభ్యకరంగా మమ్మల్ని సమాజంలో తల ఎత్తకుండా వాళ్ళు చేసేసి అన్ని న్యాయాలు వాళ్ళకే జరుగుతున్నాయి. మేము నష్టపోయి మేము బాధితులము. మేము పోలీస్ స్టేషన్లకి వెళితే మాకు న్యాయం జరగట్లేదు, ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగట్లేదు. మళ్ళీ లక్షల లక్షలు చెక్కులు వేసేస్తున్నాడు అక్కడక్కడ తీసుకొచ్చి. మేము ఎవరికి ఒక్క రూపాయి మేము అప్పులు లేము, అయినా మమ్మల్ని రోడ్డుకి ఇచ్చేస్తున్నారు.
ఇది వాస్తవమైన కథ అయితే మేము ఎవరు అప్పులు ఇవ్వలేము. భూములు కూడా రాసేసినాం వాళ్ళకి. కావాలంటే పత్రాలు కూడా సమర్ మేము అన్ని చూపిస్తాం. మా దగ్గర ప్రతి దానికి ఎవిడెన్స్ ఉన్నాయి. ఏ వాళ్ళు ఏ క్వశ్చన్ అడిగినా మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. మమ్మల్ని సమాజంలో గబ్బు చేసినారు, మా ఆడవాళ్ళందరినీ వాళ్ళు గబ్బు చేసినారు. ఆ ఏకాంబరం రెడ్డి, ఆనందు, ఈ భారతి, కాద్రవల్లి, ఆనంద్ అనేవాళ్ళు, అనురాధ, బండి అనురాధ, బండి వాళ్ళైతే అసలు ఆయన పేరు ఏం పేరు, బండి హరినాథ్, ఆయన మటన్ కొట్టడం అలవాటు
అది నాకు
ఏం ఎట్లా చూద్దామా?
ఆయనకి, మమ్మల్ని మటన్ కొట్టినట్టు కొట్టేస్తాడంట ఆడవాళ్ళని. అది ఆయన ఊత పదం. చెవులో ఏం పెట్టుకున్నారు, నోట్లలో ఏం పెట్టుకున్నారు అని అడుగుతాడు.
మటన్ కొట్టే వాళ్ళు అరవై లక్షలు ఎట్లా ఇచ్చినారో.
వీళ్ళ రెండున్నర గంట వరకు నిద్రపోయినాడు రాత్రిలో. వాళ్ళ పెండ్లాం ఇంటికి వెళ్ళిపోతే నా అప్పు కడితే కానీ పోడని వీళ్ళ ఇంట్లో నిద్రపోయినాడు ఆయన. మా ఇంటికి ఏకాంబరం రెడ్డి రెండు గంటలకు వస్తాడు, మూడు గంటలకు వస్తాడు, రాత్రిలో తలుపు కొడతాడు. వాడు ఎంత దుర్మార్గుడు అంటే వాని పైన చర్యలే తీసుకోరు అసలు. వాడు సమాజంలో పెద్ద మనిషి, ఆర్మీలో డ్యూటీ చేసినాడని. ఈ భారతి అనే ఆవిడ అందరికీ బ్రోకరేజ్ నడుపుతుంది, ఆవిడని ఎవడు అడగడు అసలు. కాదరవల్లి అందరికీ బ్రోకరేజ్ చేస్తాడు. ఈమెకు మంజుల అనే ఆవిడకి అందరు గవర్నమెంట్ ఎంప్లాయీలు తెలుసు. ఆమె బెంగళూరు సప్లైలు చేస్తుంది, అన్నిటికీ సప్లై చేస్తుంది ఈ మంజుల అనే ఆవిడ. దయ ఉంచి మా ఆమె బ్రోకరేజ్ చేసి నన్ను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోయి అప్పు తీర్చమని చెప్పింది నన్ను ఆవిడ.
నిన్న నిన్నేమనింది అది చెప్పు.
నా దగ్గర రికార్డులు కూడా ఉన్నాయి, కావాలంటే పెడతా, మీరు ఆడియోలు కూడా వేసుకోండి, మేమేం లేదని చెప్పట్లేదు.
మదనపల్లి పట్టణంలో కాల్మనీ సంచలనం అందరూ చూశారు. దీని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారిని సిపిఎం తరఫున కోరడం జరిగింది. సాధారణంగా వడ్డీ వ్యాపారం చేయాలంటే కలెక్టర్ దగ్గర నమోదు తీసుకొని లైసెన్స్ తీసుకొని చేయాలి. కానీ ఆ పద్ధతులు ఏం పాటించకుండా వారానికి తిప్పుతూ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పైగా వడ్డీలు వసూలు చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. ఆ వడ్డీలు ఇవ్వడమే తప్పు అనుకుంటే దానికి తోడుగా ఖాళీ చెక్కులు, ఖాళీ బాండ్లు తీసుకొని అప్పు చెల్లించేసినా సరే వేధించడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైంది. గౌరీ చెప్పినటువంటి విషయాలను కనుక పరిశీలన చేస్తే అప్పు చెల్లించకపో చెల్లించలేకపోతే కనీసం వ్యభిచారమైన చేసి చేయండి అని చెప్పడం అనేది చాలా సమాజంలో క్షమించరాని నేరం. ఇది చట్ట విరుద్ధమైంది. కాబట్టి వీళ్ళ మీద వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ ధైర్యం చేసి వాళ్ళ వేధింపులు తట్టుకోలేక, ఒంటరి మహిళ వేధింపు వాళ్ళ తట్టుకోలేక ఈమె బయట వచ్చి ఈరోజు చెప్తా ఉంది. కానీ చెప్పలేనటువంటి విషయాలు చాలామంది ఉన్నారని కూడా గౌరీ చెప్తున్నటువంటి విషయం ఉంది. అందుకని అధికారులు గనక దీని మీద సమగ్రంగా విచారణ జరిపితే అనేకమైనటువంటి విషయాలు, ఇంకా దారుణమైనటువంటి విషయాలు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారిని మేము కోరేది ఏంటంటే దీని మీద వెంటనే ఒక టీము ఏర్పాటు చేసి జిల్లా అంతా కూడా ఈ కాల్మనీ మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీసుల పాత్ర మీద కూడా చాలా అనుమానాస్పదం మాకు కలుగుతోంది. ఎందుకంటే ఈ దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇది జరుగుతోంది. గతంలో కిలాడి లేడీస్ అనేటటువంటి పేరుతో ప్రకటనలు వచ్చి దాని మీద ఏం చర్యలు తీసుకోలేదు. ఆ సోషల్ మీడియాలో మహిళల ఫోటోలు పెట్టడమే చాలా దుర్మార్గమైంది. అది పెట్టి దానిని చేసిన వాళ్ళ మీద కూడా ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. పైగా వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్, మమ్మల్ని వేధిస్తున్నారు, ఈ విధంగా డబ్బులు తీసుకొని ఎక్కువ ఖాళీ చెక్కులు తీసుకొని వేధిస్తున్నారని చెప్పి ఫిర్యాదు చేసినటువంటి వాళ్ళ మీద కూడా ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. కాబట్టి దీని అంతా ఒక పరిశీలన చేసిన తర్వాత పోలీసుల పాత్ర మీద కూడా చాలా అనుమానాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఒక సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి ఈ కాల్మనీ వేధింపులకు ఎవరైతే పాల్ పాల్పడుతున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. బాధితులకి ఖచ్చితంగా అండగా ఉండాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి కలెక్టర్ గారు స్పందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. ఎంత సంచలనమైనటువంటి సంఘటనలో ఇప్పటి వరకు జిల్లాలో ఉన్నటువంటి మంత్రి కానీ, శాసనసభ్యులు కానీ, అధికార పార్టీ నేతలు ఎవ్వరూ కూడా దీని మీద స్పందించలేదంటే వీళ్ళ పాత్ర ఏంటి అనేటటువంటి దాని మీద కూడా అనుమానం వస్తుంది. ఎందుకంటే అధికార పార్టీ అండదండలు లేకుండా ఇట్లాంటి వడ్డీ వ్యాపారాలు చేసేటటువంటి అవకాశమే ఉండదు. అందువల్ల వాళ్ళు కూడా స్పందించాలి. వెంటనే రాంప్రసాద్ రెడ్డి గారు దీని మీద స్పందించాలి, వివరణ ఇవ్వాలని చెప్పి సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున ఆయనకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆయన స్పందించకపోతే ఆయన పాత్ర మీద కూడా అనుమానాలు వచ్చేటటువంటి దానికి అవకాశం ఉంది. ఇట్లాంటి చర్యలు ఘటనలు జరగకుండా ప్రభుత్వం బాధ్యత వహించాలంటే ఆయన రెస్పాండ్ అవ్వాలని చెప్పి కూడా మేము ఆయనకి సూచన చేస్తా ఉన్నాం. ఆ విధంగా స్పందిస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాం.